కేరళలో ఉన్న ఎరుమేలిలో అన్ని దేవుళ్ళు దర్శించుకుని మేము అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఎరుమేలిలో మొత్తం చూసుకుని మళ్ళా బస్సు అయితే ఇక్కడ నేరుగా అయితే పంబ దగ్గరికి అయితే తీసుకోబోతుంది. ఈ మధ్యలో అయితే లొకేషన్ మటుకు చాలా చాలా బాగున్నాయి. మనం బస్సు ఎక్కామో లేదో కరెక్ట్ గా రెండు గంటలకైతే పంబ దగ్గర తీసుకుని వచ్చి అయితే దింపేశారు. ఒక్కసారి మీరే చూడండి, స్వాములు ఎంత మంది అయితే మునుగుతున్నారు ఈ పంబలో. ఈ రోజు ఇంతమంది స్వాములు ఉంటారనేసి అసలు అనుకోలేదు, చాలా మంది అయితే ఉన్నారు. మేమందరం ఇరుములు ఒక దగ్గర దించుకొని మేము కూడా మునగదామనేసి అందరం అయితే ఒకసారి అయితే అక్కడైతే మునిగాము. నేను పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ముట్టుకు ఈ పంబలో నీళ్లు ముట్టుకు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈసారి ముట్టుకు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా స్వాములందరూ కొద్దిసేపు ప్రశాంతంగా మునిగేసి ఇరుములు తెచ్చుకుని మళ్ళీ కొండ ఎక్కడం స్టార్ట్ చేసేసాము. కొండ ఎక్కడం స్టార్ట్ చేసినప్పటి నుంచి శరణాలు చెప్పుకుంటే అయితే సగం దూరం అయితే వచ్చేసాం. ఇంకా సగం దూరం అయితే ఉన్నది. అయ్యప్ప స్వామి కొండ ఎక్కేటప్పుడు సగంలో మనకి ఇదైతే ఉంటది. అదేంటంటే ఫస్ట్ సారి మాలేసుకున్న స్వాములు ఎరుమేలో తీసుకుని వచ్చిన దాన్ని ఇక్కడైతే గుర్తుకైతే గుచ్చుతారు. దీన్ని ఏమని పిలుస్తారు అలాగే మీకు ఎవరికైనా తెలుసుంటే ఒక్కసారి తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడ నుంచి మన అయ్యప్ప స్వామి దర్శనం ఎలా జరిగింది, అక్కడ పరిస్థితి ఎలా ఉందో మొత్తం అయితే నెక్స్ట్ పార్ట్ అయితే చూద్దాం. ఇంతలో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న స్వాములు. బాయ్ స్వాములు, బాయ్.